మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని వాక్యమును ధ్యానిందాము. ఆదికాండం మొదటి అధ్యాయము 27, 28 వచనాలు. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించి స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను ఇట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబర్చుకొనుడి అని దేవుడు మాట్లాడుతూ వచ్చారు. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు ప్రారంభ కాండములోనే, సృష్టి ఆరంభములోనే సమస్త జీవరాశులను కలగజేశారు. సూర్యచంద్రుల నక్షత్రాలను ఆయన కలగజేశారు. భూమి మీద ఉన్న ప్రతి చెట్టు, వనవృక్షములను, భూ జంతువులను, జీవరాశులను కలగజేసిన దేవుడు ఆయన. అయితే దేవుని బిడలారా, వీటన్నిటిలో బహుశ్రేష్టముగా ఆయన ఆలోచించిన మాట ఏమిటంటే, ఆయన పోలికలోను మానవుని సృజించాలని ఆయన కోరుకున్నాడు. ఎంత ప్రేమ మానవుడంటే వారిని స్త్రీగాను పురుషునిగాను సృజించాలని ఆయన ఆలోచన చేశారు. దేవుని ఆలోచన ఎంత గొప్పదండి. అంతేనే కీర్తన గ్రంథం 40 అధ్యాయము 5వ వచనంలో అంటాడు, ఆయన తలంపులు బహు విస్తారములు, ఆయన తలంపులు గొప్పవి, ఆయన ఆలోచనలు గొప్పవి. ప్రియులారా, మానవుని పట్ల ఆయన ఉద్దేశమైన ప్రణాళిక, ఆయన ప్రేమ ఫలించాలని, అభివృద్ధి చెందాలని, వర్ధిల్లాలనైనా ఆదిలోనే అనాది సంకల్పములోనే సృష్టి ఆరంభములోనే మానవుని గురించి ఆయన ఆలోచన చేశారు. వాక్యం వింటున్న ప్రియ సోదరులారా, దేవుని గురించి ఏనాడైనా ఆలోచన చేస్తున్నావా? నన్ను ప్రేమిస్తున్న దేవుడు, నన్ను ఫలింప చేయాలని కోరుకున్న దేవుడు ఎంత ప్రేమామయుడు. నేను ఆయనకు లోబడి జీవించాలి, ఆయన సాన్నిధ్యములో నడవాలి, ఆయన మాటకు లోబడి జీవించాలని ఏనాడైనా ఆలోచన చేశారా? దేవుని ఆలోచన గొప్పదండి, దేవుని వాక్కు గొప్పదండి. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచు ఉన్నారు. ప్రతి మానవుడు ఫలించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. మరెందుకు మానవుడు అప్పుల పాలైపోతున్నాడు, రోగాలకు బానిసగా మారిపోతూ ఉన్నాడు, వ్యసనాలకు కూడా అని ఆలోచన చేస్తే యెషయా గ్రంథం 65 అధ్యాయం 2వ వచనంలో చెప్పినట్లుగా మానవుడు తన ఆలోచనలు అనుసరించి చెడు మార్గం వైపు నడిచి దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని కోల్పోతూ ఉన్నారు. దేవుని ఆలోచన అభివృద్ధి ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటే మానవుడు తన సొంత ఆలోచన వల్ల తన జీవిత మార్గాన్ని చెడిపేసుకుంటూ ఉన్నాడు. గనుక ఈ వాక్యం వింటున్న ప్రియ స్నేహితులారా, దేవుడు పిలిచి మాట్లాడుతూ ఉన్నారు. ఏమనంటే, నువ్వు ఫలించాలని నేను కోరుకుంటూ ఉన్నాను, నీ వృద్ధిలోకి రావాలని నేను కోరుకుంటూ ఉన్నానని మాట్లాడుతూ ఉన్నారు. కనుక దేవుని మాటకు లోబడదామా? దేవుని మాటకు లోబడి జీవించే ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఫలించి వృద్ధిలోకి తీసుకొని వస్తారు, దీర్ఘాయుష్ను అనుగ్రహిస్తారు. అయితే దేవుని మాట వినాలి, దేవుని మాటకు లోబడాలి. ఆ విధంగా లోబడి దేవుని సాన్నిధ్యములో సాగిపోతూ ఆయన సన్నిధిలో నమ్మకంగా బ్రతకాలని తీర్మానం చేసుకుందాం. దేవుని సన్నిధిలో నమ్మకంగా సాగిపోయి రాకడకు సిద్ధపడదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాము. నీ ప్రేమ, మీ ఆలోచన ఈ దినాన మాతో మాట్లాడుతూ వచ్చారు. నా పట్ల, మా పట్ల, మా అందరి పట్ల మీరు ఫలించాలని, వృద్ధిలోకి తీసుకురావాలని నాయన ఆదినరుడైన ఆదాము నుంచి మీరు కోరుకున్నారు ప్రభువా. అయితే సొంత ఆలోచనల వల్ల, సొంత తలంపుల వల్ల నీకు దూరమైపోవటమే కాకుండా ఇష్టానుసారమైన మార్గాలకు వెళ్ళి మానవుడు పతనమైపోతూ ఉన్నాడు. ఇటువంటి కడవరి దినాలలో నీ కొరకు నమ్మకంగా బ్రతుకు జీవితం మాకందరికి అనుగ్రహించమని, ఎవరైనా కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఉంటే వారిని మీరు దర్శించండి ప్రభా, వారికి సహాయం చేయండి. ఈ వర్షాల వల్ల, వరదల వల్ల అనేక మంది నాయన నశించిపోతున్నారు. నాయన మీ కోపమును, నాయన మీ యొక్క ఉగ్రతను ఆపండి ప్రభువా. మీ ప్రేమతో ప్రభా మానవాళిని రక్షించండి. మా ప్రార్థన విన్నందుకు స్తోత్రం చెల్లిస్తూ యేసునామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ నిండారుగా దీవించును గాక. ఆమేన్.